శ్రీమాత్రే నమః. మంగళవారం ఈ నాలుగు పనులు అస్సలు చేయకూడదు. చేశారో హనుమంతుడి ఆగ్రహానికి గురవుతారు. దెబ్బకు శని మిమ్మల్ని పట్టుకుంటాడు. అయితే హనుమంతుని ఆగ్రహానికి గురికాకుండా ఉండడానికి మంగళవారం రోజు మనం చేయకూడని ఆ పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజున హనుమంతుడిని ప్రార్థించడం ద్వారా మన కష్టాలన్నీ తీరుతాయి. సనాతన ధర్మాన్ని విశ్వసించే వారికి హనుమంతునిపై ప్రత్యేక విశ్వాసం ఉంటుంది. కానీ ఇతర వర్గాల ప్రజలు కూడా హనుమంతుడిని సమాన గౌరవం మరియు విశ్వాసంతో పూజిస్తారు. బాధల నుండి విముక్తి కోసం హనుమంతుడిని మనస్ఫూర్తిగా పూజించి ప్రార్థించిన వారికి అన్ని రకాల కష్టాలు త్వరలో తొలగిపోతాయని నమ్ముతారు. ఈ రోజున హనుమంతుడిని పూజించడంతో పాటు హనుమాన్ చాలీసా కూడా చదువుతారు. ఈ రోజున హనుమంతుడిని భక్తితో పూజించాలని నమ్ముతారు. ఈ రోజున ఈ నాలుగు విషయాలు మర్చిపోకూడదు. ఈ నాలుగు పనులు చేస్తే హనుమంతుడికి కోపం వస్తుందని నమ్మకం. హనుమంతుని కోపం మన జీవితాన్ని దుఃఖసాగరంలో ముంచెత్తుతుంది. మంగళవారం నాడు మనం చేయకూడని నాలుగు పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది, రుణాలు తీసుకోవద్దు. ఆర్థిక శ్రేయస్సు కోసం మంగళవారాల్లో ఎలాంటి రుణ లావాదేవీలనైనా నివారించడం అవసరం. ఈరోజు ఎవరి దగ్గర అప్పు తీసుకోకండి. అందులో రెండవది, ఈ దిశలో ప్రయాణించవద్దు. ఈరోజు మీరు ఏదైనా పని చేయబోతున్నట్లయితే ముందుగా హనుమంతుని నామాన్ని స్మరించుకొని ఆ తర్వాత పని ప్రారంభించండి. అయితే అవసరమైతే తప్ప ఉత్తరం మరియు పడమర ప్రయాణం మానుకోండి. ఖచ్చితంగా అవసరమైతే బెల్లం తిని ఈ దిశలో ప్రయాణం ప్రారంభించవచ్చు. అందులో మూడవది, ఈ రంగు వస్త్రాలని ధరించవద్దు. ఎరుపు రంగు హనుమంతునికి చాలా ప్రియమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి శనిగ్రహం యొక్క ఈ పవిత్రమైన రోజున నల్లని బట్టలు ధరించటం వల్ల హనుమంతుని అనుగ్రహం లభించదు. మంగళవారాలలో నల్లని వస్త్రాలు ధరించరాదు. అందులో నాలుగవది, వీటిని సేవించవద్దు. మంగళవారం నాడు హనుమంతుడిని పూజించిన తరువాత కుటుంబ సభ్యులెవ్వరూ గుడ్లు, మాంసం, చేపలు తినకూడదు. అలాగే మద్యం సేవించకూడదు. ఈ రోజున నిరాడంబరమైన జీవితాన్ని గడపాలి. మంగళవారాల్లో ఉప్పును కూడా తగినంత తక్కువగా వాడాలి. తెల్లవారుజామున పూజా కార్యక్రమాలలో హనుమాన్ మంత్రాలని పఠిస్తే దుష్టశక్తుల నుండి విముక్తి పొందుతారు. ఈ నాలుగు పనులను మంగళవారం రోజు పొరపాటును కూడా చేయకూడదు. చేశారంటే హనుమంతుడి ఆగ్రహంతో జీవితం కష్టాల పాలవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.